శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి. జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రవాద దాడులలో మృతి చెందిన మృతులకు సంతాపం తెలియజేస్తూ కావలి పట్టణ వాసి శ్రీ సోమిశెట్టి మధుసూదన్ రావు పహల్గామ్ ఉగ్రవాద దాడుల్లో అమరవీరులై అకాల మరణం చెందిన సోమిశెట్టి మధుసూదన్ రావుకు సంతాపం తెలియజేస్తూ కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపు మేరకు కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కూటమి నాయకులు మరియు పార్టీ కార్యకర్తలు జమ్మూ కాశ్మీర్ పహల్గామ్ ఉగ్రవాద దాడులలో మృతి చెందిన వారికి సంతాపం తెలియజేస్తూ కావలి పట్టణవాసి సోమిశెట్టి మధుసూదన్ రావు ఆత్మకు మరియు ఉగ్రవాదుల దాడులలో మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కావలి ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణంలోని కూటమి నాయకులు మరియు పార్టీ కార్యకర్తలు మరియు నాయకులు కొవ్వొత్తుల ర్యాలీతో సంఘీభావం తెలియజేస్తూ భారతదేశంలో ఉగ్రవాదాన్ని ఉక్కుపాదంతో అణచివేయాలని, ఉగ్రవాదం లేని దేశంగా భారతదేశాన్ని తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్క పౌరుడు సంసిద్ధం కావాలని ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే పిలుపు మేరకు పహల్గామ్ ఉగ్రవాద దాడుల్లో మృతి చెందిన మృతులకు వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ర్యాలీని కావలి మాగుంట పార్వతమ్మ ట్రంక్ రోడ్డు నందు భారీ సంఖ్యలో ర్యాలీ నిర్వహించారు.
అందరికీ నమస్కారం.
వాయిస్ పెంచండి.
మొన్న ఇరవై రెండో తేదీ జమ్మూ కాశ్మీర్లో అక్కడికి వెళ్ళినటువంటి పర్యాటకుల మీద తీవ్రవాదులు వాళ్ళ మీద కాల్పులు జరిపి నిర్దాక్షిణంగా దారుణంగా ఏ మగవారిని మాత్రమే టార్గెట్ చేసి ఆడవాళ్ళను వదిలేసి నిర్దాక్షిణంగా చంపినటువంటి చర్యకి మేము ఈరోజు ఖండిస్తున్నాం. భారతదేశం ఆ రోజు ఆంగ్లేయులు సూర్యుడు హస్తమించని సామ్రాజ్యంలా పాటించి ఆ రోజు భారతదేశాన్ని చిన్నాభిన్నం చేయాలని చూస్తే హిందూ ముస్లింలు కలిసి ఆంగ్లేయులను తరిమేసినటువంటి చరిత్ర ఈ భారతదేశం చరిత్ర.
దగ్గర పెట్టు,
ఆ రోజు రెండో ప్రపంచ యుద్ధంలో పాకిస్తాన్ యుద్ధ ట్యాంకర్లకు అబ్దుల్ హమీద్ అనేటువంటి వ్యక్తి అడ్డంగా పోయి పాకిస్తాన్కి సరైన జవాబు చెప్పినటువంటిది భారతదేశం. ఈ భారతదేశంలో హిందూ ముస్లింలు ఐక్యతగా ఈ భారతదేశం స్వతంత్రం కోసం స్వతంత్రం స్వతంత్రం కాపాడుకున్నటువంటి వ్యక్తులం మనము.
దగ్గర పెట్టు.
ఈరోజు మీరు నిర్దాక్షిణంగా చెప్పినటువంటి ఈ కాశ్మీర్లో జరిగినటువంటి చర్యకి మేము ఖండిస్తున్నాము. మేమంతా హిందూ ముస్లింలుగా ఈ భారతదేశంలో ఉంటూ భారతదేశాన్ని కాపాడుకుంటూ భారతదేశం యొక్క ఫలాలను కాపాడుకుంటూ ఏ పాకిస్తాన్ అయినా ఇంకో దేశమైనా ఏ దేశాన్నైనా ఎదుర్కోవడానికి మేము మేము హిందూ ముస్లింలు భాయ్ భాయ్గా మెలుగుతూ ఈ భారతదేశాన్ని ఉన్నతమైన స్థానాన్ని తీసుకెళ్తాం. కానీ మీ ఇటువంటి పిరుగ మాలో ప్రవహిస్తున్నటువంటి ఈ భారతదేశం యొక్క రక్తం మేము మా జీవితాంతం మేము బతికున్నంత కాలం ఈ భారతదేశం కోసం, ఈ భారతదేశం మట్టి కోసం మేము పాటు పడతాము. ఇటువంటి తీవ్రవాదుల్ని, ఇటువంటి చర్యల్ని తిప్పి తిప్పి కొడతామని తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నాను.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు Kirmani Safdar Hussain, minority finance corporation director, మాజీ డైరెక్టర్ని, కావలి.